H stands for honour. తండ్రికున్న ఘనత యావత్తు కుమారుని దగ్గర ఉంది. తండ్రికి ఇచ్చినటువంటి ఆరాధన కుమారునికి ఇచ్చారు. తండ్రికి ఇచ్చినటువంటి ఫాలోయింగ్ కుమారునికి ఇవ్వాలి. తండ్రి స్వరము కుమారుని స్వరము. Honour of God is honour of Jesus. Bible చెప్తోంది ఇది. A stands for attributes. ఆయనకున్నటువంటి గుణ లక్షణాలు, తండ్రికున్న సకల గుణ లక్షణాలు కుమారునికి కనిపిస్తాయి, పరిశుద్ధాత్మకు కనిపిస్తాయి. అట్రిబ్యూట్స్ ఉదాహరణకు సర్వవ్యాప్తి, సర్వజ్ఞత, సర్వము చేయగల సర్వశక్తిమంతత్వం వగైరా వగైరా, ప్రేమ, న్యాయము, తీర్పు తీర్చటం వగైరా వగైరా. A, attributes of God given to Jesus. N, names of God given to Jesus. Names, ఆయన దేవుడు, క్షమించండి, I'm extremely sorry. దేవుడు ఆయనకున్నటువంటి పేర్లు: మంచి కాపరి, విశ్రాంతి దినముకు ప్రభువు, దేవాలయమునకు ప్రభువు, దేలా దేవాలయము కంటే గొప్పవాడు, సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా అన్న పేరు, యహ్వే అన్న పేరు, రక్షకుడు అన్న పేరు. You name a nomenclature, you name a word about God, the same thing applies to Jesus as well. N, names, honor, attributes, names. D stands for deeds, పనులు. తండ్రి చేసే ప్రతి పని కుమారుడు చేస్తాడు. సృష్టి కార్యమును మొదలుకొని తిరిగి నూతన సృష్టిని చేసే కార్యం వరకు కుమారుడు equally co equal and co eternal, సమానంగా సమయం అన్నది పుట్టక ముందు నుంచి, ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నటువంటి వారు. The deeds of God are done by Jesus himself. ఫైనల్గా the seat, S H A N D and S. S stands for seat, సింహాసనము. తండ్రి సింహాసనమును అధిష్ఠించగలిగినటువంటిది, తండ్రి సింహాసనం మీద కూర్చోగలిగినటువంటి ఏకైక వ్యక్తి, the king that you follow, Yesu Kristu Prabhu. That is the king that I'm inviting you to have.